ఈ ఆత్మహత్యల ఈ ఉదంతం నిజంగా బాధాకరం. ఈరోజు ఒక చిన్న బిడ్డ ఒంటరిగా మిగిలిన పరిస్థితి. దీనికి ఈరోజు జరుగుతున్న పరిణామాలు, ఈ వ్యవస్థల్లో ఉన్న లోపాలు, వ్యవస్థలో ఉన్న లంచగొండితనం, ఇవన్నీ కూడా కారణాలు. మేము ఈరోజు పార్టీలకు అతీతంగా ఒక ఇండివిజువల్ హోదాలో మేడా విజయశేఖర రెడ్డి అనే నేను పార్టీలకు అతీతంగా ఈరోజు ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరికి జరిగినా ఇది బాధాకరమైన విషయం. దీని వెనకల ఎవరైనా చాలామంది ఎంఆర్ఓలు ఈరోజు డబ్బులు తీసుకొని రికార్డు మారుస్తున్నారు. ఇది వాస్తవం. ఇది నేను కూడా చాలా సంవత్సరాల నుంచి రెవెన్యూ పరిస్థితులను అవగాహన ఉంది నాకు కూడా. గత 10 సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉండా. చాలామంది ఎంఆర్ఓలు డబ్బులకు ఆశపడి ఆన్లైన్లో రికార్డు మారుస్తున్న ఉదంతాలు ఎన్నో చూసాం. కానీ వాటి వల్ల ఒక ముగ్గురి ప్రాణాలు పోతాయని నేను కల్లా కూడా అనుకోలేదు. ఏ రోజైనా సుబ్బారావు గారు మాలాంటి వ్యక్తులకు మాట్లాడి అయ్యా మా పరిస్థితి ఇట్లా ఉంది అని అంటే ఖచ్చితంగా దీనికి ఒక జవాబు చూపించే వాళ్ళము. దురదృష్టవశాత్తు ఆయన చేయలేకపోయారు. ఆయనలో ఆయన కుమిలిపోవడం వల్ల ఇలా జరిగింది. కాబట్టి ఈ రోజుకైనా ఇలాంటివి ఆపి ఈ తల్లికి, ఈ చిన్న తల్లికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టుగా ప్రతి ఒక్కరం కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఇది పార్టీల సమస్య కాదు. ఈరోజు ఇది పార్టీలకు ఖచ్చితంగా మానవత్వం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు మానవత్వం ఈ రోజు ఖచ్చితంగా అందరికీ చూపాల. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మానవత్వంతో ఈ చిన్న బిడ్డకు అందరూ కూడా సాయం చేయాలా. ఇతోధికంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ సొంతగా వాళ్ళ వాళ్ళ సొంత దీంతో కూడా సాయం చేయాలని కూడా నేను కోరుతున్నా. అట్లాగే ఏ 3 ఎకరాలైతే భూమి అయితే వీళ్ళ, ఇంకొకటి నాకు తెలిసినంత వరకు వీళ్ళ దగ్గర పాస్బుక్ ఉంది. 2010లో అప్పటి ఎంఆర్ఓ 3 ఎకరాలకు వీళ్ళకి 3 ఎకరాల 10 సెంట్లకు పాస్బుక్ ఇచ్చారు. ఇది వాస్తవం. పాస్బుక్ జిరాక్స్ కాపీ కూడా నేను చూసా. అట్లాగే వీరికి రైతు భరోసా డబ్బులు కూడా 2-3 ఇన్స్టాల్మెంట్స్ పడ్డాయి. పడిన తర్వాత ఎవరో ఒకరు ఇంకొక వ్యక్తి పేరు మీద దాన్ని ఆన్లైన్ చేయించారు. సరే, చేయించిన వ్యక్తి ఎవరైనా కావచ్చు, ఏ రికార్డులు లేకుండా పక్కా వ్యాలిడ్ రికార్డ్స్ లేకుండా ఆ ఎంఆర్ఓ ఈ పేరు నుంచి ఇంకో పేరుకి ఎలా మార్చారు, ఎంత డబ్బులు ముట్ట చెప్పారు, ఏమి ఆ రోజు ఏం జరిగింది అనేది కూడా విచారణలో బయటికి రావాలా. దీని మీద అతి త్వరలో కలెక్టర్ని కలవబోతున్నాం. విచారణ పూర్తి చేసి ఆ రోజు ఏ ఎంఆర్ఓ అయితే దీనికి దారుణానికి ఒడిగట్టిందో ఆమెను సస్పెండ్ చేసి డిస్మిస్ చేయాలా సర్వీస్ నుంచి కూడా. ఎందుకంటే ముగ్గురు ప్రాణాలు పోవడానికి ఆమె కారణమైంది కాబట్టి ఆమెను డిస్మిస్ చేయాలా. అట్లాగే ఈ రికార్డ్స్ మార్చి ఎవరైతే ఆమెని ప్రోద్బలం చేసి రికార్డ్స్ మార్పించారో వాళ్ళ మీద కూడా ఈ ఆత్మహత్యకు సంబంధించిన క్రిమినల్ కేసు కూడా పెట్టాలా.
ఎవరైతే రికార్డులు మార్పించడానికి కృషి చేశారో ఆ రోజు ఎంఆర్ఓతో, వాళ్ళకి ఏమేమి రికార్డ్స్ ఉన్నాయో కూడా వాళ్ళు బయటికి రావాలా. ఇప్పుడు వీళ్ళకు పాస్బుక్ ఉంది, ఎంఆర్ఓ ఇచ్చిన పాస్బుక్ ఉంది, తర్వాత వీళ్ళకు పేమెంట్ పడిన రికార్డ్స్ ఉన్నాయి. కానీ వేరే పేరు మీద మార్చినప్పుడు వారికి ఏమున్నాయో వాళ్ళు బయటికి రావాలి. వారి పేర్ల మీద ఏమేమి రికార్డ్స్ ఉన్నాయో వాళ్ళు తెచ్చి బయట పెట్టాలా. ఇదే విలేకరుల ముందరే వాళ్ళు కూడా రావాలా. మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం, ఇట్లా ఇంకొకసారి ఎవరికి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు, ఎవరికి అన్యాయం జరగకూడదు. ఎవరైతే ఎవరి పేరు మీద అయితే ఈరోజు ఆన్లైన్లో పేరుందో వారికి ఏం రికార్డ్స్ ఉన్నాయో దయచేసి వారు ప్రెస్ ముందుకు రావాలి. ఎందుకు ఆ పేరు మార్చారు, ఏం రికార్డ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆ రికార్డ్స్ ఉంటే బయట పెట్టండి. నేను ఎంఆర్ఓ గారిని కానీ ఆర్టీఓ గారిని కానీ డిమాండ్ చేస్తున్నాం, ఆ రికార్డు బయట తీయండి. ఒకవేళ రికార్డు లేకపోతే ఏమి చూసుకొని ఎంఆర్ఓ పేరు మార్చింది, ఇలాంటి ఒక కుటుంబానికి ఎందుకు అన్యాయం జరిగింది?